హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను మీకు మన ఆది దేవుడు గణపతి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పబోతున్నాను. వినాయక చవితి అంటేనే మనకి గుర్తొచ్చేది గణపతి బప్పా మోరియా అనే నినాదం. మరి ఆయన వివాహం ఎలా జరిగిందో తెలుసా? అది చాలా అందమైన కథ, అందరికీ వినోదభరితమైన విశేషం కూడా. గణపతి అనగానే విఘ్నాలను తొలగించేవాడు, జ్ఞానాన్ని ఇచ్చేవాడు అని అందరికీ తెలుసు. కానీ ఆయన పెళ్లి కథ కూడా చాలా వినోదంగా ఉంటుంది. ఒకసారి దేవతలు, ఋషులు గణపతిని పెళ్లి చేయాలని నిర్ణయించారు.
అప్పుడు
గణపతికి ఇద్దరు భార్యలను కట్టిపెట్టారు. మొదటి భార్య పేరు సిద్ధిదేవి, అంటే శక్తి విజయానికి ప్రతీక. ఇక రెండవ భార్య పేరు బుద్ధిదేవి, అంటే జ్ఞానానికి ప్రతీక. ఈ ఇద్దరిని గణపతి స్వయంగా భార్యలుగా అంగీకరించాడు.
అయితే
ఒకసారి విష్ణువు, శివుడు ఒక పరీక్ష పెట్టారు. లోకాన్ని చుట్టి వచ్చేది ఎవరు వేగంగా వస్తే వాళ్ళకే పెళ్లి జరుగుతుంది అని అన్నారు. కార్తికేయుడు వెంటనే తన వాహనం మహారంపై ఎక్కి ప్రపంచాన్ని చుట్టేందుకు బయలుదేరాడు. కానీ గణపతి మాత్రం మెల్లిగా నవ్వి తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఆ తర్వాత గణపతి ఇలా అన్నాడు, నా తల్లిదండ్రులే నా లోకం, వీరినే చుట్టేశానంటే లోకాన్ని చుట్టినట్టే అని.
అప్పుడు
అందరూ ఆశ్చర్యపోయి గణపతి జ్ఞానాన్ని మెచ్చుకున్నారు. అప్పుడే గణపతికి సిద్ధి బుద్ధి దేవులతో శుభకార్యమైన కళ్యాణం జరిగింది.
ఇలా
గణపతి కళ్యాణం మనకి ఒక గొప్ప బోధ ఇస్తుంది. శక్తి, విజయం, జ్ఞానం ఇవన్నీ మన జీవితంలో కావాలంటే గణపతిని ప్రార్థించాలి.
కొన్ని
ప్రాంతాల్లో అయితే గణపతి కళ్యాణం ఉత్సవం చాలా ఘనంగా చేస్తారు. దీనిని ప్రత్యేక పూజగా భావిస్తారు. కళ్యాణం చూడడం వల్ల ఇంట్లో శుభం కలుగుతుందని, వివాహం కాని వారికి శుభ వివాహం జరుగుతుందని నమ్మకం.
ఇక
మా ఊర్లో అయితే వినాయక చవితి ఉత్సవాలు 5 రోజుల పాటు ఘనంగా చేశారనమాట. మహా అన్నదానం, ఇలా దేవుని కళ్యాణం, చాలా కార్యక్రమాలు చేపట్టారు మా ఊర్లో అయితే. చూడండి, మా ఊరి గణపతి స్వామి విగ్రహం ఇక్కడ. శ్రీ సిద్ధి బుద్ధి గణపతులతో కళ్యాణం చాలా ఘనంగా జరిపించారు. కళ్ళ పండుగగా ఉంది కళ్యాణం అయితే. అంత అలంకరణ చేశారు స్వామి వారికి. సంవత్సరానికి ఒక్కసారైనా ఇలాంటి వేడుకల్లో పాల్గొంటే చాలా ఆనందంగా ఉంటుంది.
ఇలా కదా.
కళ్యాణం స్వామివారికి నిర్వహించి కళ్యాణం తర్వాత టిఫిన్ పెట్టారనమాట. నైట్ కదా, మార్నింగ్ అయితే అన్నదానం చేశారు, ఆఫ్టర్నూన్ అన్నదానం చేశారు, నైట్ అయితే కళ్యాణం జరిపించి టిఫిన్ అయితే పెట్టించారనమాట. పొంగలి, చపాతి, వడైతే పెట్టించారు. చూడండి, చాలా అద్భుతంగా జరిపించారు కళ్యాణం అయితే స్వామివారికి. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే గణపతి పెళ్లి జరిగిన తర్వాత వీరి నుంచి ఇద్దరు కుమారులు పుట్టారని చెబుతారు. శుభ్ లాభ్. అందుకే గణపతిని పూజించే ముందు మనం శుభలాభం కలగాలని కోరుకుంటాం. మరికొన్ని కథల్లో అయితే గణపతి పెళ్లి రోజున ఆయన కోసమే ప్రత్యేకంగా మోదకం తయారు చేసి ప్రసాదంగా పెట్టారని చెబుతారు. అప్పటి నుంచే మోదకం గణపతి ప్రసాదంగా ప్రసిద్ధి చెందింది. మీరు ఎప్పుడైనా గణపతి కళ్యాణం చూసారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.